హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చే విధంగా ఒక స్నాక్ రెసిపీ అండి, ముగ్గిన బనానాతో. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఒక మిక్సింగ్ బౌల్లో హాఫ్ కప్ మైదా తీసుకున్నాము, ఒక టేబుల్ స్పూన్ బియ్యపిండి, తర్వాత వచ్చేసి ఒక పించ్ సాల్ట్ వేసానండి. క్లిప్పింగ్ అయితే మిస్ అయింది, తప్పనిసరిగా యాడ్ చేసుకొని one and half tablespoon sugar వేసాను అనమాట. ఒక పించ్ వచ్చేసి చిటికెడంతా పసుపు అండి. పసుపు వద్దనుకున్న వాళ్ళు ఫుడ్ కలర్ వేసుకోవచ్చు. నేను ఫుడ్ కలర్ అవాయిడ్ చేయడం కోసం పసుపు వేసాను అనమాట. కుకింగ్ సోడా ఒక పించ్ అనమాట. ఇప్పుడు వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసేసి మనం సరిపడినన్ని నీళ్లు పోసుకుని మనకి బజ్జీ పిండి ఉంటుంది కదా కన్సిస్టెన్సీ, అలా రెడీ చేసుకోవాలన్నమాట. మరీ జోరు జోరు కాకుండా కలుపుకోండి, పిండి చెక్ చేసుకుంటా. విస్కర్తో కనుక మిక్స్ చేసుకున్నామంటే మనకి ఉండలేమి లేకుండా మంచిగా మిక్స్ అవుతుంది. చాలా మైల్డ్ స్వీట్లో చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి. టేస్ట్ అయితే ఎమ్మీగా ఉంటుంది, క్రంచీ క్రంచీగా పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందామండి. వేసి మంచిగా మిక్స్ చేసేసి ఒక పది నిమిషాల సేపు మూత పెట్టి నానబెట్టుకుందాము. ఒక పది నిమిషాల తర్వాత ఇప్పుడు చూద్దామండి. మూత తీసేసి మంచిగా ఒకసారి మళ్ళీ మిక్స్ చేసేద్దాము. ఆ పది నిమిషాలు ఎందుకంటే మనకి షుగర్ ఉంది కదా, అది మంచిగా మనకి కరిగిపోతుంది. అంతేనండి. ఇప్పుడు మనం అరటిపండు కట్ చేసుకుందాము. ఇలా కూడా కట్ చేసుకోవచ్చు మీరు పొడవుగా కావాలనుకున్న వాళ్ళు. నేనైతే ఫింగర్ సైజులో కట్ చేశానండి, చిన్న పీసుల్లాగాను. మీరు కావాలనుకున్న వాళ్ళు మనం బజ్జీ వేసుకుంటాం కదా పెద్ద పీసులు, అలానే కూడా దీన్ని కట్ చేసుకోవచ్చు పొడవుగా. దీన్ని నేను హాఫ్గా కట్ చేసి ఒక్కొక్క దాన్ని మళ్ళీ ఫోర్ పీసులుగా కట్ చేశాను అనమాట. దీని స్వీట్నెస్ ఉంటుంది కదా లోపల తినేటప్పుడు మనకి స్వీట్ స్వీట్గా, పైన మనం వేసిన షుగర్ అనేది చాలా మైల్డ్ స్వీట్నెస్ చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇప్పుడు దీన్ని మనం పిండిలో ముంచేసేసి నూనె కాగిన తర్వాత మనం బజ్జీలాగా వేసుకుని తీయటమేనండి. చూడండి, అంతేను. పిండి మరీ జోరుగా కాకుండా ఇలా ఉంటే సరిపోతుంది.
టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకైతే కమెంట్ చేయండి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా తిప్పేసేసి మంచిగా కాల్ చేసుకుందాము. కరకరలాడుతూ సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు ఇంకా కావాలి స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు అనుకుంటే దీనిపైన షుగర్ పౌడర్ కూడా జల్లుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూస్తున్నారా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి కొంచెం లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు రెసిపీ అయితే ఇంత. రేపు తప్పకుండా ఇంకో రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.